Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ. ఇక్కడ చూసుకుంటే 15 కేజీల బాక్సులు ఉంటాయి. థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹670 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. కోలార్లో second క్వాలిటీలు చూసుకుంటే 400 నుంచి 600 వరకు అయితే పలికింది. ₹400 to ₹600 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 600 నుంచి 720 రూపాయల వరకు అయితే పలికాయి. ₹600 to ₹720 first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ పడింది. 730 ఒక ఐటము, 750 ఒక ఐటము, 770 ఒక ఐటము, 800 ఒక ఐటము, ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే కోలార్ మార్కెట్లో అయితే పడడం జరిగింది. సూపర్ టాప్ కోలార్లో 800. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.